స్నానం ఎందుకు చేయాలంటారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమినే త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజే పరమేశ్వరుడు త్రిపురాసురుణ్ణి సంహరించాడు. లోకకంటకుడైన త్రిపురాసురుణ్ణి మూడు రోజుల పాటు తీవ్ర యుద్ధం చేసి సంహరిస్తాడు పరమేశ్వరుడు. ఆ విజయానికి సంకేతంగా స్త్రీలు కార్తీక పౌర్ణమి రోజు తులసి మొక్క దగ్గర ఏడు వందల ఇరవై ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. రాహుగ్రహ దోషాలుంటే అవి తొలగిపోవటానికి తులసమ్మ దగ్గర ఇరవై ఒక్క దీపాలు పెట్టాలి. ప్రమిదలు పెట్టేటప్పుడు ఒక ప్రమిద పెట్టకూడదు, రెండు ప్రమిదలు పెట్టాలి. శనిగ్రహ దోష నివారణకు కార్తీక పౌర్ణమి రోజు తులసమ్మ దగ్గర శనిగ్రహ దోషం ఉన్నవారు అవి తొలగిపోవటానికి తొమ్మిది దీపాలు పెట్టాలి. గురుగ్రహ దోష నివారణకు గురుగ్రహ దోషం ఉంటే ఆ రోజున తులసమ్మ దగ్గర ముప్పై మూడు దీపాలు.